ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. అందరికీ నమస్తే, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. అయితే ఇవాళ ఈ వీడియోలో చాలా భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. తెలంగాణ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి 14,000 పైచిలుకు ఉద్యోగాల ఖాళీలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ సూన్ ఉంది. మరి ఎప్పట్లో ఒక నోటిఫికేషన్ రావచ్చు సార్, మీరు రోజు చెబుతూనే ఉంటారండి. మనకు జస్ట్ ఒక 3-4 డేస్ లోపే ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతా ఉంది. అయితే దీంట్లో టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి, దరఖాస్తు కావాలన్నటువంటి సర్టిఫికేట్స్ ఏంటి, ఎవరు అర్హులు అండ్ జిల్లాల వారీగా ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అయినా మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి తెలంగాణలో ఇప్పటికీ ఆల్రెడీ అంగన్వాడీ మినీ అంగన్వాడీ టీచర్లు అంగన్వాడీ టీచర్లుగా ప్రమోట్ చేశారు. అలాగే మిగతా అంగన్వాడీ ఉద్యోగస్తులు శాలరీలు కూడా వేతనాలు పెంచినందుకు వాళ్ళలో కొంచెం ఆనందం కూడా వ్యక్తం అవుతుంది. ఇటువంటి తరుణంలో మొత్తానికి అంగన్వాడీ కొత్త రిక్రూట్మెంట్ ఎప్పట్లోగా రాబోతుంది, మరి ఎప్పట్లోగా రిలీజ్ కావచ్చు అని చాలామంది సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. మనకు 1-2 రోజుల్లోనే ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతా ఉంది. అయితే మీ లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. రేషన్ కార్డ్, ఆధార్ కార్డు కామన్గా ఉంటాయి. తర్వాత మీ విద్యా అర్హత కనీసం 10th intermediate ఉండాలి. ఇక అంగన్వాడీ టీచర్, తర్వాత సూపర్వైజర్, అంగన్వాడీ వర్కర్, హెల్పర్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ కాబోతా ఉంది. ఏకంగా ఒకటి కాదు రెండు కాదు 14,000 ప్లస్ ఉద్యోగాలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతా ఉంది. ఇక దీనికి సంబంధించి మిగతా particular details and all information అంతా కూడా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అయినప్పటికీ మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని, సలహాలను, సందేహాలను తప్పకుండా గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.